ఓం వారాహీదేవి నమః. నమస్తే అండి. ఈరోజే panchami. ఈ పంచమికి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో ఈ ద్వాదశ నామాలతో పూజ చేస్తే అమ్మవారు ఖచ్చితంగా పలుకుతుందండి. ఎలాంటి మంత్రతంత్రాలతో సంబంధం లేకుండా శ్లోకాలు, సహస్రనామాలు, బీజమంత్రాలు, స్తోత్రాలు వీటితో పని లేకుండా ఈ ద్వాదశ నామాలతోనే పూజ చేస్తే అమ్మవారు ఖచ్చితంగా పలుకుతుందండి. అమ్మవారికి ఇష్టమైన ద్వాదశ నామాలు. ద్వాదశ నామాలు అనేసి అంటే అమ్మవారికి పన్నెండు పేర్లు ఉన్నాయండి. ఆ పన్నెండు పేర్లని ద్వాదశ నామాలు అనేసి అంటారు. ఈ పన్నెండు పేర్లు అమ్మవారికి ఇష్టమైన పేర్లండి. ఈ పేర్లతో అమ్మవారిని పూజిస్తే అమ్మవారు ఖచ్చితంగా ప్రసన్నమవుతారు. ఈరోజు మీకు దగ్గరగా ఉండే దేవాలయానికి కానీ లేదా మీ ఇంట్లోనే అమ్మవారిని స్మరించుకొని పూజ చేయండి. ఈ ద్వాదశ నామాలతో పూజ చేయండి. అమ్మవారి ముందర కొబ్బరి దీపం పెట్టి నైవేద్యం సమర్పించి ఈ ద్వాదశ నామాలతో పూజ చేయండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ఎరుపు రంగు సమర్పించి పూజ చేయండి. అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులంటే చాలా ఇష్టం. ఈ ఎరుపు రంగు పువ్వుల్ని సమర్పించి అమ్మవారిని పూజించండి. ద్వాదశి నామాలు. ఓం పంచమ్యై నమః, ఓం దండనాదాయై నమః, ఓం సంకేతాయై నమః, ఓం సమయేశ్వర్యై నమః, ఓం సమయ సంకేతాయై నమః, ఓం వారాహ్యై నమః, ఓం పోత్రిణ్యై నమః, ఓం శివాయై నమః, ఓం వార్తాల్యై నమః, ఓం మహాసేనాయై నమః, ఓం ఆజ్ఞ చక్రేశ్వర్యై నమః, ఓం అరిజ్ఞై నమః. వీటిని ద్వాదశ నామాలు అనేసి అంటారండి. అంటే అమ్మవారికి పన్నెండు పేర్లు ఇవి. ఒక్కొక్క పేరుకి ఒక్కొక్క ఎరుపు రంగు పువ్వును సమర్పించి అమ్మవారిని పూజ చేయండి. ఎలాంటి మంత్రాలు తంత్రాలతో మనకు సంబంధం లేదు. ఈ పేర్లతో పూజ చేస్తే అమ్మవారు ఖచ్చితంగా పలుకుతుంది. రాత్రి వేళల్లోనే అమ్మవారికి పూజ చేయాలండి. రాత్రి వేళల్లోనే అమ్మవారికి శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆ టైంలో అమ్మవారిని పూజిస్తే మనకు ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయండి. ఈ ద్వాదశ నామాలతో పూజ చేయండి. వచ్చే పంచమికంతా మీరు ఒక మంచి శుభవార్త వింటారు. jaivarahi.